సార్ నమస్తే అండి మీ పేరు విజయ్ చందు గారు మీకు ఏమవుతారు ఫ్రెండ్ మేడం అవును మీకు మీరు ఎంత కాలంగా స్నేహం ఉంది 15 ఇయర్స్ 20 ఇయర్స్ అవుతుంది 20 ఇయర్స్ అనుకున్నారా మరి ఇట్లా పవిత్ర గారు ఇట్లా రిలేషన్ లో ఉన్నారని మీకు తెలుసా ఇదంతా ముందు మేడం 5 ఇయర్స్ అవుతుంది తెలుసు మీకు అలా చెప్పారా లేక చెప్పారు మేడం ఆయననే చెప్పాడు ఇట్లా రిలేషన్ అయ్యింది మనం వద్దా అని చెప్పినాము తర్వాత కూడా అట్లనే గాని అంటే ఇప్పుడు వీళ్ళు కూడా లవ్ మ్యారేజ్ అని చెప్తున్నారు ఇద్దరు పిల్లలు ఉన్నారు అవును ఇద్దరు పిల్లలు ఒక బాబు ఒక పాప చెప్పారా ఏమైనా నచ్చదు చెప్పినామో ఏం చేసినా ఏం లేదు మేడం ఇంత సందానికి చెప్పినా ఏం లేదు మళ్ళీ అమెతను ఉండరు మళ్ళీ వస్తుండే ఇక్కడ కూడా వస్తుండే అడిగిడ పోతుండే మన మణికొండ దగ్గర అక్కడ పోతుండే ఇటు వస్తుండే పిల్లలతో కూడా మాట్లాడు స్కూల్ ఇటు తీసుకుపోతుండే చూసుకుంటుండే ఫ్యామిలీని ఇక్కడ చూసుకుంటుండే మేడం ఇక్కడ కూడా చూసుకుంటుండే అందరూ చెప్తున్నారు బుల్లితెరలో ఏం ఎక్కడైతే అక్కడ క్లోజ్ అయ్యారో ఇక్కడికి రావడం చాలా తగ్గించారు ఇక్కడికి రావడం మొత్తంగా ముందుగా మానేసారు అంటున్నారు చనిపోయే ముందు ఒక్కసారి అయినా ఇక్కడికి ചെപയുമ്പോൾ ഫോർ ഫൈവ് റേസ് ചിക്കൻ ഉണ്ടാകും ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మన యాక్సిడెంట్ అయినప్పుడు వచ్చినప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాడు ఇక్కడనే ఉండు త్రీ డేస్ బ్యాక్ కూడా వచ్చి మాకు కలిసిండు కలిసిండు మాట్లాడిను అన్నీ చేసిండు మేము కూడా మా ఆమె లేని నేను చనిపోతాను అది ఇది అన్నాడు టాపిక్ టాపిక్ కూడా అన్నాడు మేము ఎందుకు భార్య పిల్లలు ఉన్నారు ఇద్దరు ఉన్నారు కదా ఎందుకు చేస్తామని ఎంతసేపు సంభాషించినాము ఎంత చేసినా కానీ లేని మనం ఉండలేము అది లేదు ఇది లేమని అన్నాడు ఎందుకన్నా ఇద్దరు పిల్లలు ఉన్నారు అవసరమా నీకు అది ఇది అని చెప్పి మేము ఇంత సంభాషించినాము సరే గురించి ఆలోచించి సరే అన్నాడు మాకు లాస్ట్ సరే అన్న సరే మనం ఎందుకు చేస్తాం మనం ఏం చేయను అది అని మళ్ళీ చెప్పారు లాస్ట్లో అన్నీ అన్నాడు తెల్లరికి వాళ్ళది కొంచెం వర్క్ ఉన్నది అది యాక్సిడెంట్ అయింది కదా దాన్ని బేగంపేట పోతున్నా కొంచెం పని ఉన్నదని చెప్పి అక్కడ పోయిండి వచ్చింది ఇక మళ్ళీ మన కాంటాక్ట్ కాలే వాళ్ళ ఫోన్ కూడా నిన్న కాల్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేశారు లిఫ్ట్ చేయలేదు నాకు చెప్తే నేను ఏం నేను కూడా చేయలే నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు మధ్యాహ్నం ఎంత చేసినా లిఫ్ట్ చేయలేదు ఆయన సాయంత్రము సిక్స్ థర్టీ అట్లా మాకు అక్కడ పోయి మనం ఫ్రెండ్స్ అంతా పోయి చూసేవారికి ఫోన్ కాల్ చేస్తే రింగ్ అవుతుంది అంట లోపల లోపల రింగ్ అవుతున్నాం కానీ వారికి డోర్ వాళ్ళ కొట్టేసి లోపల చూస్తే మనం హ్యాంగ్ చేసుకున్నాడు అది మధ్యాహ్నం చేసుకుండా ఏం లేదా మాది అయితే మధ్యాహ్నం నుంచి కాల్ అవుతుంది అక్కడికి వచ్చారు ఫ్లాట్ కి ఆ ఫ్లాట్కి వెళ్ళి చూసి డిసైడ్ అయినాడు హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయి అందుకని ఇక్కడికి వెళ్ళి ఏం వర్క్ ఉందా వర్క్ చేసుకుని తర్వాత అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నారు కదా ఇక్కడ పోయిండు పోయేసి మా గుర్తింపులు ఏముండను ఏం ఆలోచించుకుండు ఏం చేసేటిండో కథ మరి దానికి హ్యాంగ్ చేసుకున్నాను చూసారా మీరు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చూసారా అంటే ఆమె చనిపోయిన తర్వాత ఒక రెండు రోజుల్లో నేను కూడా రాబోతున్నాను అంటూ జిమ్ మాస్టర్ మన నేను పిలుస్తున్నారంటూ నువ్వు లేకుండా నేను ఉండలేనంటూ కూడా తను పోస్ట్ పెట్టారు అనుకున్నారా ఇది చూసినప్పుడు ఈ నిజంగా ఇంత పనిచేస్తారు మేమైతే హండ్రెడ్ పర్సెంట్ మనోడు అయితే అట్లా చేసుకున్న వ్యక్తి కానే కాదు ఎందుకంటే మేము ఇన్ని రోజుల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది అన్న చనిపోతాడు అని చెప్పి మేము అనుకోలే ఏదో మామూలుగా అంటుండొచ్చు అంత చనిపోయేంత చనిపోయేంతేరు మనిషి చాలా వేరే చనిపోతారే రీష్ అట్లా చనిపోయి అని చెప్పి మనోడే అని చెప్పి అంత గట్టిగా ఉండేటోడు మనోడు ఇట్లా సూసైడ్ చేసుకుంటాడని చెప్పి మనం ఏదో అనుకోలేదు ఇప్పుడు రోజు పరిస్థితి అంటే పవిత్ర గారి వల్ల జరిగింది ఆమె లైఫ్ లోకి వచ్చే తని చనిపోవడం అకస్ అకస్మాత్తుగా చనిపోయింది యాక్సిడెంట్ లో యాక్సిడెంట్ గురే చనిపోయింది కాకపోతే తన కోసము ఇప్పుడు చందుగారు చనిపో అంటే మనకు యాక్సిడెంట్ అయింది చనిపోలేదనా నేను అయిపోయినా అయిపోయిన వరకు ఆమె నా పైన వచ్చి చేపి ఎంత లేపింది లేపి లేపే దాన్ని ఆమెకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది నేను చనిపోయినా అనుకోని ఆమె చనిపోయింది అని చెప్పేసి మనోడు మనకు చెప్పిన విషయం అది ఆమె యాక్సిడెంట్ లో చనిపోలేదు అన్న ఆమె లేచింది నన్ను లేపింది లేపే వరకు నేనైతే అన్కాన్షియస్ ఉన్నా దానివల్ల లేపితే లేవలే లేకపోతే మాకు హార్ట్ అటాక్ లోకి వచ్చి చనిపోయింది చెప్పింది ఇప్పుడు చంద్ర కూడా ఏదో బ్రెయిన్ హ్యూమర్ ఉన్నట్టు నాకు నేను త్వరలు చనిపోతుంది కూడా కొన్ని పలు ఇంటర్వ్యూలో కొన్ని సందర్భాల్లో చెప్పారు మరి ఇది నిజమే అంటారా అవన్నీ ఏం లేదు మేడం మన యాక్సిడెంట్ అయినప్పుడు ఇది దాకింది అలా యాక్సిడెంట్ చేయికి దానివల్ల ఏం లేదు మేడం ఆయమ్మ నేను మర్చిపోలేకపోతున్నాను మర్చిపోలేకపోతున్నా అని చెప్పి ఆ ఇన్స్టాగ్రామ్ లో ఆయమ్మ ఫోటోలు చూస్తుండ్రు ఆమె వీడియోలో మా ఎంబడి స్ ఉన్నారు మొత్తం ఆమెదే చూస్తున్నాడు మా రెండు నిమిషాలు మాట్లాడితే ఆమె మొత్తం ఆమెదో సరే తీసుకొని ఎందుకు అందంగా నేను ఎందుకు ఆలోచిస్తున్నా అని చెప్పి ఫోన్ కూడా నేను ఫోన్ కూడా గుంచుకొని వదిలేసి అన్న ప్లీజ్ అని ఒకసారి అని ఒక్కసారి అయినా మళ్ళీ ఫోన్ తీసుకొని మళ్ళీ అదే చూస్తున్నాడు అంటే బాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు అమ్మ వల్ల వెళ్ళిపోయాను మొత్తం నేను కూడా ఆమె దగ్గరికి వెళ్ళిపోతున్నాను ఆమె చనిపోయిన జారా నేను అది కూడా సాగు అక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అవన్నీ చెప్తాను ఇవన్నీ అన్ని మాట్లాడిన అవన్నీ వద్దా నీకు పిల్లలు ఉన్నారు లైఫ్ ఉన్నది భార్య ఉన్నది అందరు ఉన్నారు ఇప్పుడు ఏం కాదన్న నువ్వు ధర ఒక వన్ వీక్ అయితే సెట్ అవుతావు అదే అని చెప్పి చనిపోతాడు అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మేము అనుకోలేదు ఇంత చేసిన చనిపోతాడు అని అయితే మనం అనుకోలేదు నమస్తే సార్ మీ పేరు రాకేష్ మీకు చందు గారు ఎంత కాలంగా తెలుసు ఇక్కడ ఇదే బస్తిలో పుట్టి పెరిగినాము మేము వీళ్ళంతా స్కూల్ ఫ్రెండ్స్ ఇక్కడే ఉంటుండే ఇక్కడ నుండి మళ్ళీ వేరే ఇల్లులు కూడా ఉన్నారు కానీ వానికి చాలా ఇంట్రెస్ట్ ఉండే ఇండస్ట్రీ అది ఇది అని చెప్పి చాలా కష్టపడ్డాడు పోయిండు ఎక్కడో ఒక రాంగ్ స్టెప్ అయ్యి కొంచెం మిస్ అయ్యింది అంటే ఇక్కడికి ఇక ఇక్కడికి కూడా చాలా అంటే ఇప్పుడు బుల్లితెరలు నటిస్తున్నప్పటి నుంచి కూడా ఇక్కడికి రావడం బాగా తక్కువ అంటున్నారు కుటుంబం అంతా కూడా అదేవిధంగా కుటుంబానికి కూడా ఐదు సంవత్సరాల పాటు దూరం అయ్యారు భార్య పిల్లల్ని కూడా వదిలేసి ఉంటున్నారు అంటున్నారు మరి మీరేమంటారు అంటే పవిత్ర గారి వల్లే అంతా జరిగింది ఆమె వల్లే కుటుంబానికి దూరం అయ్యారు ఆమెకు దగ్గర ఇక్కడ దూరం అయ్యారు అంటున్నారు చెప్తారు చాలా వస్తాయి కథలు దాంట్లో నమ్మేటివి నమ్మనివి ఉంటాయి అంత కరెక్ట్గా అయితే తెలియదు ఎందుకంటే ఇందాక చెప్పినట్టు ఇండస్ట్రీలోకి వాడు కొంచెం రెగ్యులర్గా అయినప్పటి నుండి కొంచెం తగ్గింది ఇక్కడ బట్ ఎంత కరెక్ట్ ఎంత నిజం మాత్రం చెప్పలేము ఉండే వాడు ఇక్కడ కట్ కావడం అనేది మాత్రం నిజం కాదు నాకు తెలిసి ఎందుకంటే వీ యూస్ టు మీట్ వెరీ రెగ్యులర్లీ నేను వాడు కలిసి జిమ్ స్టార్ట్ చేశాం ఈ ఏరియాలో వెన్ వీ వర్ వెరీ యంగ్ నేను వాడు క్రికెట్ ఆడుతుండే ఏమో స్నేహి స్నేహం ఏర్పడే అయ్యో చిన్నప్పటి నుండి స్కూల్ నేను వాడు కలిసి చదవలేదు బట్ వాడు వేరే స్కూల్ ఉండే నేను వేరే స్కూల్ ఉండేలో బెస్ట్ యా ఫ్రెండ్స్ సో తన గురించి తన మనస్తత్వం ఎలాంటిదంటే ఇక్కడ కుటుంబంతో గొడవలు పెట్టుకుంటారు అని పెట్టుకున్నారు వచ్చిన మనుషులను కవర్ చేయండి వాడు వన్ మనస్తత్వం తెలుస్తుంది సో నేను దాని గురించి అంటున్నాను చాలా ఒక మనిషి పోయిన తర్వాత చాలా మాట్లాడుకోవచ్చు చాలా మాట్లాడుకోవచ్చు వాడు ఇట్లా వాడు అట్లా కూడా అంటే తను పవిత్ర గారితో స్నేహం ఏర్పడి అది కాసా ప్రేమ పెళ్లికి దారితీసింది కాబట్టి అక్కడ అక్కడ అంత దూరం వెళ్ళింది కాబట్టి ఆమెతో కూడా వివాహితర సంబంధం పెట్టుకుని కలిసి ఉంటున్నారు ఒక మణికొండల అపార్ట్మెంట్ లో అది మీకు తెలుసా కూడా అక్కడ సుమన్ టీవీలో చూసిన ఇంటర్వ్యూలో తెలిసింది వాడు నా పవి నా పవి అన్నప్పుడు విన్నా నేను అంతకన్నా ముందు మాత్రం దట్ ఇండస్ట్రీస్ యూ గో దర్ యు గెట్ పర్సనల్ లైఫ్లో ఖరాబ్ అయితే నిన్నను నిన్న సుమన్ టీవీ ఛానల్ చూసినప్పుడు ఇంటర్వ్యూ చూసినప్పుడు మాత్రం తెలిసింది మే ఉండేనేమో వాడు మేబీ వాజ్ ఇంట్రెస్టెడ్ ఇన్ సమన్ ఎల్స్ ఆల్సో వెరీ రాంగ్ ఇఫ్ దట్ ట్రూ వెరీ రాంగ్ ఆల్రెడీ వాన్ ది లవ్ మ్యారేజ్ దాని తర్వాత పిల్లలు తర్వాత ఇన్ఫా అది నిజమైతే మాత్రం తప్పు ఫ్రెండ్ అయినంత మాత్రాన వాడు ఏది చేసినా కరెక్ట్ అనేటట్టు అయితే కాదు మీరు పోస్ట్ లో చూడొచ్చు ఇన్స్టాగ్రామ్ లో కూడా తను మెన్షన్ చేయడం జరిగింది వాళ్ళ వైఫ్ ఇంటర్వ్యూ చేసినాను సో రెండు నీ దగ్గర రాబోతున్నాను వస్తాను అంటూ పెట్టడం అదే విధంగా జిమ్ మాస్టర్ పిలుస్తున్నారు అది అంటూ కూడా కొంత పోస్ట్ అన్నీ కూడా చూసాము అంటే అనుకున్నారు ఈ పోస్ట్ చూసినప్పుడు ఇది నిజంగా నేను ఇంత దారి తీస్తుంది నిజంగా ఒకసారి నాకు సుమన్ టీవీలో ఏదో వర్డ్ అన్నాడు వాడు మేబీ యుల్ హియర్ వన్ మోర్ గుడ్ న్యూస్ అనేది అన్నాడు ఒక లైన్ లో తనతో మాట్లాడుతూ రోషన్ అనుకుంటా అప్పుడు అనిపించింది ఎందుకంటే అంత డిప్రెస్ అయ్యే మనిషి కాదు చాలా యాక్టివ్ ఉంటాడు అనిపించింది కానీ ఇది అంత త్రీ ఫోర్ ఇయర్స్ అయిన స్టోరీ మాకు అంతకని ఎక్కువ వాడు వెరీ పాజిటివ్ వెరీ యాక్టివ్ దాంట్లో నుండి వచ్చేస్తాడు అన్న దీంట్లోనే ఉండే నేను వీడు స్కూల్ ఫ్రెండ్స్ నిన్న నైట్ కూడా మాట్లాడుకున్నాం నిన్న ఎయిట్ ఓ క్లాక్ కూడా మాట్లాడుకున్నాము లేదు రాబోయే అది మళ్ళీ సెట్ అయిపోతాడు ఒక త్రీ ఫోర్ మంత్స్లో సెట్ అయిపోతాడు వాళ్ళ మమ్మీతో వాళ్ళ ఫ్యామిలీతో ఉంటే మాత్రం నార్మల్ అవుతాడు అన్న దీంట్లో మాట్లాడుకున్నాము నైన్ టెన్ కే మా ఫోన్ చేసిండు వీడు మరి మన కాల్ లిఫ్ట్ చేసారు అంటే నిన్న కూడా కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేస్తే కాల్ అటెండ్ చేయలేదని చెప్తూ ఉన్నారు ఎవరు ఫోన్ చేసినా అటెండ్ చేయలేదు అంటున్నారు మీరు ఏమైనా చేశారా నిన్న లేదు ఆనెస్ట్లీ లేదు ఎందుకంటే సి వాడు ఒక దాంట్లో కొంచెం బిజీ అయిపోయిండు మేమంతా బిజీ ఉండే నిన్న వీకెండ్ కాబట్టి ఒకసారి మళ్ళీ మాట్లాడనాము బట్ వాంతోనే లేదు అంత రెగ్యులర్గా మాట్లాడలేదు ఇక్కడ ఇక్కడ పవిత్ర గజన్పెన్ తర్వాత ఈ గ్లోబ్ అంటే దాదాపు ఒక ఐదు రోజుల పాటు అవుతుంది ఈ సమయంలో ఒకసారి కుటుంబానికి కలవడం ఇటు వచ్చేద్దాం ఒకసారి వచ్చారా ఇటు కలిసి వస్తుండేనేమో బట్ ఏమో నేను కూడా ఐ ఆల్సో వర్క్ ఫర్ కార్పొరేట్స్ సో నాకు కూడా అంత ఇది లేదు ఎప్పుడన్నా ఒకసారి జిమ్ విషయంలో ఎందుకంటే నేను వాడు స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ రీసెంట్గా కలిసి అరే ఒకసారి చేద్దాం రా అని చెప్పి మాట్లాడుకున్నాము నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన అయితే నాకు కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను సెల్ఫీగా అడిగిన వాడిని వాట్ బికాస్ వీ వీఆర్ వెరీ గుడ్ ఫ్రెండ్స్ వాడు సరే అన్నాడు చూద్దాము ఒక టూ వీక్స్లో అట్లా అనేసి అన్నాడు దాని గురించి అంతే కానీ పవిత్ర అవంతా ఇంకా నేను రీసెంట్ గా మాత్రం విన్నా అంతకన్నా ముందు తెలీదు చనిపోయిన తర్వాత ఇక్కడ తగ్గింది అనేసి మాట్లాడినాము అట్లనే ఉంటుంది రా ఇండస్ట్రీ అని చెప్పి కూడా యూనో అక్కడ కొంచెం గ్లామర్ సైడ్ వెన్ ఆర్ గెటింగ్ అటెన్షన్ యూ టెన్ థింగ్స్ అని మాట్లాడుకున్నాము దాని తర్వాత ఇంకా ఆ ఇంటర్వ్యూస్ చూస్తేనే అర్థమైంది అందుకే నేను స్టార్టింగ్ చెప్పిన రాంగ్ స్టెప్ ఏదైనా బడి ఉంటది అక్కడ నుండి ఎవ్రీథింగ్ కానీ మాట కూడా చెప్పారు నాకు బ్రెయిన్ హ్యూమర్ ఉంది త్వరలో నేను చనిపోబోతున్నా హ్యూమర్ కాదు అంటూ మాట్లాడడం జరిగింది కాదు అది దట్ ఆల్సో కేమ్ అవుట్ ఆఫ్ కాంకాక్షన్ అంటారు దాన్ని నెత్తికి గట్టిగా దెబ్బ తాకితే కాంకాక్షన్ అంటారు యూ టాక్ సంథింగ్ యూ థింక్ సంథింగ్ కొంచెం మైండ్ మౌత్ కనెక్షన్ పోతుంది సో మనకి యాక్సిడెంట్లో దెబ్బ తాకి ఉంటుంది ఫస్ట్ ఇంటర్వ్యూలో చూస్తే మీరు పట్టి కట్టుకొని ఉండే మేబీ దట్ వాస్ ద థింగ్ దట్ యూ వాస్ టాకింగ్ అబౌట్ అంతకన్నా ముందు వానికి ఏం లేకుండా యూ వాజ్ ఆల్ నార్మల్ అంతకన్నా ముందు ఏం లేకుండా ఆ యాక్సిడెంట్లోనే ఏమైనా దెబ్బ తాకి ఉంటుంది వానికి అక్కడ ఏమైనా డ్యామేజ్ అయి అంతే అంతేగాని దానికన్నా ముందు లేదు ఏం లేకుండా ఈ వాజ్ చాలా క్యాల్కులేటివ్ ఇది రైట్ ఇది రాంగ్ కొన్ని రాంగ్ చేసిండు వాడు బట్ హీ న్యూ ఇండస్ట్రీలో అంటే బుల్లితెరలో ఉన్నటువంటి నటులు ఎవరైతే తన కో ఆర్టిస్టులు ఉంటారో వాళ్ళతో ఎప్పుడన్నా ఇక్కడికి రావడం ఎప్పుడన్నా నాకు పేర్లో తెలియదు అంటే కొంచెం డ్రామాటిక్ ఉంటుంది బట్ హీ అండ్ హీ యూస్ టు కన్విన్స్ మీ రాకేష్ నువ్వు రారా రాకేష్ నువ్వు రారా అంటూ ఇండస్ట్రీ ఇండస్ట్రీలో సాటర్డే సండే మస్తు రా చాలా పాత ఫ్రెండ్స్ అండ్ దిస్ వాజ్ యూస్ టు బి ద టిపికల్ బాయ్ టాక్ అదా వస్తుంది రా రారా ఫ్రైడే సాటర్డే వీకెండ్ అంటే మస్తు ఉంటుంది అక్కడ అని చెప్పి బట్ ఒకటి రెండు ఒక ఒక ఆయన ఉంటాడు పిల్లి కళ్ళు పెట్టుకొని కన్నా టాల్ ఉంటాడు ఐ డోంట్ నో ఇస్ నేమ్ ఆయనతోని కల్పిస్తుండే ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు వస్తుండే టిపికల్ గోల్డ్ చైన్ వేసుకొని వాళ్ళతో కల్పిస్తుండే గట్ అంత ఘనంగా పేర్లు అది మాత్రం తెలియదు వచ్చి వస్తుండే ఇండస్ట్రీ వాళ్ళు కొంతమంది వస్తుండే సో విన్నారు కదా ఇందాక వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ స్నేహితులతో కూడా మాట్లాడము మనం మాట్లాడి తెలుసుకోవడం జరిగింది అందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు చనిపోయే కన్నా ముందు కూడా దాదాపు ఒక రెండు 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 మూడు రోజుల ముందు కూడా ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడే నాలుగైదు రోజుల పాటు కూడా సికి ఇక్కడ సికింద్రాబాద్లోని తన నివాసంలో కుటుంబంతో కూడా తన మొదటి భార్య పిల్లలతో అదేవిధంగా అమ్మ నాన్నలతో అందరితో కూడా కలిసి ఉన్నారు నాలుగు రోజుల పాటు కూడా కలిసి ఉన్నారు బాగానే ఉన్నారు కాకపోతే డిప్రెషన్లకి బాగా వెళ్ళిపోయారని కూడా చెప్తున్నారు సో యాక్సిడెంట్లో గురైన కారణంగా తనకి హెడ్కి తలకి బలమైన గాయం అవ్వడం వల్ల కూడా తో తను చనిపోతానని అయితే మొత్తంగా ఫిక్స్ అయ్యారు సో డిప్రెషన్లోకి లోన్ అయ్యారు బాగా అని చెప్పుకోవచ్చు అదేవిధంగా పవిత్ర లేని లోకంలో నేను లేను వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు కూడా ప్రతి సెకండ్ వీడియోలో తన జ్ఞాపకాలనే అనే నెంబర్ వేసుకుంటూ తన్నే వీడియోలు చూసుకుంటూ కూడా అసలు చాలా మిస్ అవుతున్నాను అంటూ చేయడం అదే పోస్టులు పెట్టడం మనం కూడా చూసాము కానీ ఇంత పని చేస్తారు అంత చాలా ధైర్యశాలి కానీ ఇంత ఇంతగా డీప్కి లోన్ అయిపోయి కూడా చనిపోయేటువంటి స్థితికి వెళ్ళిపోతారని కూడా స్నేహితులు కూడా ఊహించలేదని చెప్తున్నారు అందరూ కూడా నచ్చ చెప్పిన నచ్చ చెప్పాము అందరము సో నీకు భార్య పిల్లలు ఉన్నారు నువ్వు ఎవరి కోసం అట్లా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు అంటూ కూడా చాలా నచ్చ చెప్పే ప్రయత్నం కూడా వాళ్ళ స్నేహితులు చేశారన్నట్టుగా కూడా తెలుస్తుంది కానీ ఎవరు చెప్పినప్పటికీ కూడా ఎవరి మాట వినకుండా తనే తన మాటే వేదం అంటూ కూడా లాస్ట్ లాస్ట్లో అయితే కన్వెన్స్ అయినట్టుగానే చెప్పారు ఒక వాళ్ళ మాటల్లో ఒక మూడు గంటల పాటు మాట్లాడిన తరుణంలో లాస్ట్లో మూమెంట్లో నేను ఎక్కడికి వెళ్ళను ఏదో అంటాను కానీ వెళ్ళిపోతాను అంటూ కన్వెన్స్ అయినట్టుగా అయ్యారు కానీ నిజానికి అవ్వలేదని తెలుస్తుంది ఇదంతా కూడా మొత్తంగా సో ఇంకా తన జ్ఞాపకాలను వేసుకుంటూ ఫ్లాట్కి వెళ్ళడము అదేవిధంగా నిన్న మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వరకు కూడా వాళ్ళ స్నేహితులు రావడము అదే ఆ టైంలో తను హ్యాంగ్ చేసుకోవడము బాల్కనీలో ఇంకా తన జ్ఞాపకాలతోనే తనున్న తను వాళ్ళు కలిసి ఉన్నటువంటి ఫ్లాట్లోనే చనిపోవడం జరిగింది సో మొత్తానికి ఆత్మహత్య చేసుకొని చనిపోతారని ఎవరు కూడా ఊహించినటువంటి ఒక పెద్ద షాకే గురయ్యారని చెప్పుకోవచ్చు ఎందుకంటే మనం ఇక్కడ చూస్తున్నాము చాలామంది వచ్చారు గల్లీలోని ఉన్నటువంటి నివాసులు చాలామంది ఉన్నారంటే తను దాదాపు ఇక్కడ ఒక ముప్పై నలభై సంవత్సరాలుగా ఇదే ఇక్కడే ఉంటున్నారు అందరూ ఒక కుటుంబంలో ఉంటారు ఇక్కడే తన మొదటి వారి శిల్పగారు కూడా కలిసి పెరిగారు కలిసి కలిసే పెరిగారు చిన్నప్పటి నుంచి అదేవిధంగా వాళ్ళతో కూడా వాళ్ళది కూడా ప్రేమ వివాహం అని కూడా తెలుస్తుంది మనకి సో ప్రేమ వివాహంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు కానీ ఎప్పుడైతే బుల్లితెరలోకి ఎంటర్ అయ్యారో సో అక్కడ ఇంకా మనకి అందరం ఫ్రెండ్షిప్లో అనేది అక్కడ కొంచెం అట్రాక్షన్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి దాంట్లో భాగంగానే పవిత్ర గారితో క్లోజ్ అవ్వడము ప్రేమలో పడ్డవిదంతా కూడా జరిగింది కానీ ఇదంతా దాన్ని తీసుకోవడానికి ఏం లేదంటూ కూడా కొంతమంది గల్లీ వాసులు కూడా చెప్తున్నారు కానీ మొత్తానికి తన మనస్తత్వం అయితే చాలా మంచి పర్సన్ వ్యక్తిత్వం చాలా మంచి పర్సన్ కానీ ఇంత పని చేస్తారని కూడా ఎవరు ఊహించలేన అంటున్నారు సో మొత్తానికి ఊహించలేనటువంటి విధంగా జరిగింది ఈ రోజు చోటు చేసుకుందని చెప్పొచ్చు